Hi friends, welcome to SuryaToons. ఆ మధ్య కూకట్పల్లి Lulu Mall ఓపెనింగ్ అప్పుడు కుప్పలు తెప్పలుగా జనం ఎగబడటం, ఆ పబ్లిక్ని మాల్ సిబ్బంది కంట్రోల్ చేయలేకపోవడంతో జనం అందిన కాడికి బిస్కెట్లు, బేకరీ ఐటమ్స్ తినేయడం, వాటర్, కూల్ డ్రింక్స్ తాగేయటం చూశాం కదా. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవడంతో మన హైదరాబాదీల పరువు పోవడం, ముఖ్యంగా ఆ కూకట్పల్లి ప్రాంతంలో ఉండే తెలుగు వాళ్లకు చాలా అవమానంగా అనిపించింది. అక్కడ సీన్ కట్ చేస్తే బంగ్లాదేశ్ అల్లర్లలో అంత కల్లోల కాలంలో కూడా మాజీ ప్రధాని షేక్ హసీనా ఇల్లు లూటీ చేసి ఆమె అండర్ గార్మెంట్స్, చీరల నుంచి అల్మారాలు, సోఫాలు, పూల కుండీలు, ఫర్నిచర్, కారు టైర్లు ఇలా ఎవడికి దొరికినవి వారు లూటీ చేయడం చూశాక అమ్మయ్య మనోళ్ళు చాలా బెటర్ గురు, ఏదో సరదాగా చిన్న చిన్న ఫుడ్ అండ్ డ్రింక్స్ వరకే లాగించి వదిలేశారు అని మనసు కొంచెం నిమ్మళమైంది. దాంతోపాటే ఈ టైపు లూటీలకు పురిగొల్పే దిక్కుమాలిన DNA అంటే డెకాయిటీ నేచర్ యాక్టివిటీ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలిసింది. ఇక మొన్న Pakistan లో Dream Bazaar అని ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్లో కూడా ఇంతకు మించి లూటీ చేసి ఇలాంటి లూటీల్లో మాకు మించిన తోపు ఎవరూ లేరని నిరూపించారు అక్కడి పోకిరి పాకీస్. ఇస్కి మాకి కిరికిరి. ఏదో మన దేశ ప్రజలకు మంచి చేద్దామని భావించిన ఒక పాకిస్తానీ ఎన్ఆర్ఐ అంత పెద్ద మాల్ పెట్టి 50% ఆఫర్ పెడితే తొక్కలో 50% ఆఫర్ ఎవరికి కావాలి భయ్యా, మాదంతా ఫ్రీగా ఎత్తుకు దబ్బే కంత్రీ కల్చర్ అని నిరూపించారు అక్కడి పాకీస్.
हाल किया है इस कौम ने भाई। मतलब ओनर्स को किस तरीके से मनाएं हम कि भाई इस आवाम के लिए अच्छी से अच्छी डील निकालें, अच्छे से अच्छे मामला करें, लेकिन क्या हाल किया यार। मतलब कल तक Dream Bazaar का फेस कैसा था, लुक कैसा था, आज इन्होंने जो है वो तबाहकुन कर दिया है। ये कौन लोग हैं जो Karachi को बर्बाद करने के चक्कर में लगे पड़े हैं। पूरा का पूरा स्टोर जो है वो आपके सामने सत्यानाश हो गया। कपड़े देखें कैसे नीचे पड़े हुए हैं, ये कौन लोग हैं, ये कहाँ से आते हैं, काउंटर बंद करने पड़ गए, मतलब ज्यादती की हद हो गई है। अनस भाई, मतलब आप क्या होप कर रहे थे और आपके साथ हुआ क्या?
नवाज भाई, हम Karachi वालों के लिए, Pakistan के लिए एक डायरेक्टर से मोटिव ये था कि बेनिफिट लेके आए, सहूलत लेके आए। कोई ऐसी बात तो हमने नहीं की थी कि कोई रिटेल रेट है, होलसेल रेट है, सेल पे है। ये वो प्राइसेस थी जो पूरा साल थी। ये आप देखें स्टोर का लोगों ने क्या हाल किया,
बदतर तरीन हाल कर दिया है। ये भी यहाँ खड़े हुए भाई, आप बताएं कि आपने जब ओपन किया कैसा एक्सपीरियंस था आपका?
सर हम लोग बहुत खुश थे, लेकिन हमने 20 दिन मेहनत करी है यहाँ पे। हमने अपना टाइम दिया, फैमिली से ज़्यादा हमने यहाँ पे टाइम दिया। हमने यहाँ पे अपनी एक फैमिली जनरेट करी, हमने अपनी टीम बनाई, लेकिन लोगों ने हमें ये खिला दिया।
यार ये देख सकते हैं ये कौन कौन सी कौम आई है Karachi में, कौन लोग बसते हैं जो ये हाल बनाते हैं। सिर्फ ये हाल।
नहीं है भाई, पूरे स्टोर का as it is same हाल है।
దాంతో దిమ్మ తిరిగిన ఆ పాకిస్తానీ ఎన్ఆర్ఐకి నోటమాట రాక పెట్టిన పెట్టుబడంతా దొబ్బడంతో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యింది.
मतलब कौन।
సో ఈ బంగ్లాదేశ్ Pakistan ఘటనలను బట్టి ఈ లూటీమార్ డిఎన్ఏ వారిదేనని పక్కాగా తేలిపోయింది. వారికి చెందిన ఆ డిఎన్ఏనే మన దేశంలో మన Hyderabad లో కూడా ఉందని రుజువు చేసింది కూకట్పల్లిలో Lulu Mall లూటీ ఘటన. అంతేకాకుండా ఫుకట్లో దొరికే ఏ సర్వీస్నైనా ముందుగా ఎగబడి దక్కించుకోవడంలో కూడా వీరిదే పైచేయి. ఉదాహరణకు ఏ పబ్లిక్ పార్క్లోనో మన ఒకరో ఇద్దరో పిల్లల్ని ఆడించడానికి వెళ్తే అక్కడ ఉయ్యాల జారుడు బండ దగ్గర ఒక్కొక్క ఇంచు తేడాలో ఉన్న 10 మంది పిల్లలతో రెడీగా ఉన్న బ్లాక్ అంబరిల్లా ఆంటీలు అడ్డుకుంటారు. వారి పిల్లకాయల ఆటంతా అయ్యి మన పిల్లల వంతు వచ్చేసరికి మనకు మన పిల్లలకు ఆడుకోవాలనే ఉత్సాహం కుతూహలం పోయి చిరాకు దబ్బడంతో తర్వాత ఎప్పుడో ఏ వండరిల్లాకో తీసుకెళ్లి పెయిడ్ గేమ్స్ ఆడించి సరదా తీర్చుకోవాల్సి వస్తుంది. అలాగే ఏ వ్యాక్సిన్కో గైనకాలజీ పరీక్ష కోసమో మన లేడీస్తో పబ్లిక్ హెల్త్ సెంటర్కి పోతే అక్కడ కూడా తల్లి చెల్లి భార్య 1:3 రేషియోలో అంబరిల్లా ఆడోళ్లు క్యూ కట్టి ఉంటారు. ఇంకా అక్కడ కూడా ఓపిక లేకపోతే మనకు ప్రైవేటు ఆసుపత్రి భారీ పెయిడ్ టెస్టులే గతి. ఇక రేషన్ షాపుల దగ్గర వారి గుంపులు, రైలు ప్రయాణాల్లో రద్దీ, వారి దాదాగిరి గురించి చెప్పనే అక్కరలేదు. సో ఆ విధంగా మన దేశంలో ఫుక్కట్ ఫ్రీ సర్వీసులన్నీ కూటికి లేకపోయినా పాపులేషన్ పెంచే ఈ పాకిస్తానీ బంగ్లాదేశ్ భాయి బహన్లకు వదిలేసి మనం మాత్రం ఒకరు ఇద్దరు పిల్లలతో భార్యాభర్తలిద్దరూ కష్టపడి పనిచేసుకుంటూ ఒకనాటికి మనమే మైనారిటీలుగా మారి అధోగతిలో అఘోరిద్దాం. So all the best all India Hindus. Please like, share and subscribe Surya Toons YouTube channel.